దేశీయ విమాన ప్రయాణికుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కరోనా సమయంలో ప్రయాణికుల సంఖ్య పడిపోయి విమానయాన రంగం నష్టాల్లో కూరుకుపోయింది. ఆ తర్వాత క్రమంగా పెరుగుతూ ఇప్పుడు రికార్డు స్థాయికి చేరుకుంది. దేశీయ విమానయాన రంగంలో తాజాగా ఆదివారం ఏప్రిల్ 21న సరికొత్త రికార్డు నమోదైంది. ఆ రోజు ఏకంగా 4,71,751 మంది దేశీయ విమానాల్లో ప్రయాణించారు. ఒక రోజులో ఇంతమంది విమానాల్లో ప్రయాణించడం ఇదే తొలిసారని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ తెలిపింది. వీరిని 6,128 విమానాల్లో వివిధ గమ్యస్థానాలకు చేర్చినట్లు పేర్కొంది. కరోనాకు ముందు ఒకరోజు ప్రయాణికుల సగటు 3,98,579 కాగా ఇప్పుడు అందుకు 14% మంది అధికంగా ప్రయాణించారు. గత ఏడాది ఏప్రిల్ 21న 5,899 విమానాల్లో 4,28,389 మంది ప్రయాణించారు. ఇప్పుడు అంతకు మించి ప్రయాణించారు. ఈ ఏడాది జనవరి, మార్చి త్రైమాసికంలో విమాన ప్రయాణికుల సంఖ్య గత ఏడాది ఇదే కాలంలో పోల్చితే 375.04 లక్షల నుంచి 391.46 లక్షలకు పెరిగినట్లు Director General of Civil Aviation తెలిపింది.